జడ్చర్ల, షాద్నగర్ ఆ ప్రాంతాలన్నిటికీ కూడా పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా మరో 12 లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకుంటాం గ్యారంటీగా. పాలమూరుకు 20 లక్షల ఎకరాలకు నీళ్లు బారిచ్చే బాధ్యత నాది అని నేను మనవి చేస్తా ఉన్నా. మిషన్ భగీరథ దమ్ము కావాలి, గట్స్ కావాలి. భగీరథ నీళ్ళు ఇవ్వకపోతే ఎలక్షన్లో ఓట్లు అడగా నేను చెప్పిన. ఇలా మొత్తం ఆల్మోస్ట్ దగ్గర పడ్డది, 99% అయిపోయినది. ఇంటింటికి నల్లా కలెక్షన్లు కూడా 5,50,000కి ఇచ్చినారు పాలమూరులో. ఇంకొక 1,80,000 ఉన్నాయి. దీపావళిలోపు అవి కూడా కంప్లీట్ అవుతూ ఉన్నాయి. నేను చేసిన వాగ్దానం ప్రకారం వచ్చే జూన్లో మన ఎన్నికలు, ఏప్రిల్లో మన ఎన్నికలు, కానీ నవంబర్ వరకే, నవంబర్ ముగిసే వరకే కంప్లీట్ మిషన్ భగీరథ మీ ప్రతి ఇంటికి నీళ్ళు వస్తాయని నేను మనవి చేస్తూ ఉన్నా. అన్నీ కూడా అయిపోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు వనపర్తి సభలో నేను శపథం చేస్తూ ఉన్నా, 14 సీట్లలో ఖచ్చితంగా టీఆర్ఎస్ను గెలిపించండి, జెండా ఎగిరేయండి. 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తేనే మళ్ళా పాలమూరులో ఓట్లు అడుగుతా, లేకపోతే అడగా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే టర్మ్లో 20 లక్షల ఎకరాలు పారిచ్చి పచ్చబడ్డ పాలమూరును, వేరే జిల్లాల నుంచి మన దగ్గర కూలి వచ్చే పాలమూరును మీకు సాక్షాత్కరింపజేస్తా, మీకు బహుమతిగా ఇస్తా. దయచేసి ఆ పని చేయమని నేను మాట్లాడుతా ఉన్నా. ఇంకొక మాట కూడా మీరు ఆలోచన చెయ్యాలి. ఇక నేను చెప్పుకుంటా పోతే తెల్లారిదాకా చెప్పచ్చు. ఈ హెలికాప్టర్తోనో బాధ. ఇంకో 10 నిమిషాలు ఉందా? ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, సిగ్గుపడాలి, బాధపడాలి. చంద్రబాబు నాయుడు 9 సంవత్సరాలు ఈ జిల్లాను దత్తత తీసుకున్నాడు. ఏం చేసిండు? గుండెల మీద గుద్దిండు, పునాది రాళ్ళు వాతిపోయిండు. పాలమూరు జిల్లా వచ్చినప్పుడల్లా నేను చెప్పేది ఉపన్యాసాలలో, ఈ సమైక్య పాలకులు వాతిన పునాది రాళ్ళు తీసుకుపోయి కృష్ణానదిలో పడేస్తే పెద్ద డ్యామ్ తయారవుతుంది అని నేను చెప్పేది. శిలాఫలకాలు వేసిండ్రు తప్ప పనులు చేయలే. అటువంటి దుర్మార్గుడు ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ నీచాతి నీచంగా దిగజారిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు తెస్తా ఉన్నారు. మళ్ళా ఆంధ్రలోకి అప్పగిస్తామా తెలంగాణ ఆత్మగౌరవాన్ని? మీరందరూ చెప్పాలి. దరఖాస్తు తీసుకుని మనం అమరావతికి, విజయవాడకు పోదామా? అమరావతి గులాములం అయిదామా? తెలంగాణ నిర్ణయాలు తెలంగాణలో జరగాలన్నా ఢిల్లీలో జరగాలన్నా?
వినబడతలేదు. తెలంగాణలో జరగాలి, అధికారం మన చేతిలో ఉండాలి. ఢిల్లీ గులాములమో విజయవాడ గులాములమో కావద్దు. దయచేసి పట్టు వీడితే ఉన్న గోసి ఊసిపోతుంది, మళ్ళా మొదటికైతాం, ఆగమైపోతాం. మీ బిడ్డగానే మనవి చేస్తా ఉన్నా, ఇన్నేళ్ళు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఈయనగాసి నక్కల పాలవుతుంది. మర్చిపోయి ఉంటే, ఏమరపాటుగా ఉంటే, ఈ గద్దలు మళ్ళీ తన్నుకపోతే మళ్ళా పెద్ద భయంకరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి పాలమూరు జిల్లా ప్రజలు మీ అందరికి చేతులెత్తి నేను నమస్కరిస్తా ఉన్నా. నేను చెప్పదలుచుకుంటే చాలా ఉంది, కానీ చంద్రబాబు నాయుడు తీసుకొని వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, నరేంద్ర మోడీ kcr ఒకటే, నాకేం అవసరం రా భయ్, నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు అంటే వేధిస్తున్నాడు. ఎవడు వేధిస్తుండే? నువ్వు చక్కటి మనిషి అని చెప్పి నేను వేధిస్తున్నారు. ఓటుకు నోటు దొంగతనం చేసింది నిజం కాదా? నువ్వు పంపితే ఒక బుడ్డరఖాన్ గారు తెచ్చేవాడు దొరికే, అది అబద్ధమా? నిజం కాదా?